మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వీక్షణ మహాశయులకు నా నమస్కారములు. ఇప్పుడు రాశి చక్రంలో మూడవ రాశి అయిన మిథున రాశి గురించి తెలుసుకుందాం. ఈ నెల మొత్తం శ్రావణ మాసం ఆగస్టు నెల వీరికి ఏ విధమైన గ్రహాలు గోచరిస్తున్నాయి, ఎటువంటి శుభ ఫలితాలు తెలుసుకోవాలి, ఎటువంటి ఆచరిస్తే వీరికి అన్నింటా శుభ ఫలితాలు కలుగుతాయి, ఎటువంటి సూత్రాన్ని పఠించాలి, ఏ విధమైన పూజా కార్యక్రమం చేసుకోవాలి, ఎటువంటి దానాలు చేయాలి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. మిథున రాశి అనగా మృగశిర 3, 4 పాదములు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదములు, పునర్వసు 1, 2, 3 పాదములు కలిస్తే మిథున రాశి అవుతుంది. ఈ యొక్క మిథున రాశికి అధిపతి బుధగ్రహం మరియు ఈ యొక్క రాశి తత్వం వాయుతత్వం మరియు ది స్వభావ రాశి. వీరి యొక్క ముఖ్యంగా లక్షణాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోగలిగితే తెలివితేటలు ఎక్కువ, ఏ పనిలోనే సరే చురుకుదనంతో చేస్తూ ఏదైనా ఇష్టంగా కష్టమైన పని అయినా సరే వీరికి ఎక్కువ బర్డన్ ఉద్యోగంలో చదువులో ఉన్నా సరే అది ఇష్టపూరితంగా ఇష్టంగా మార్చుకుంటూ తెలివిగా ప్రవర్తిస్తూ నడుచుకోవడం వంటివి చేస్తుంటారు. మరియు ఒక మనిషితో ఏ విధంగా మాట్లాడాలి, ఎట్లా ప్రవర్తించాలి అనే విషయాలు కూడా ఎక్కువగా గమనిస్తూ జాగ్రత్త పడుతూ ఇంట్లో పెద్దల మాటలింటూ వారి మాట ఎదురు చెప్పకుండా నడిచే విధానంగా కనబడుతున్నది. కానీ వీరికి ఎంత తెలివితేటలు ఉన్నా సరే ఏదైనా ఒక స్త్రీ రూపంలో కానీ పురుషుడి రూపంలో కానీ వీరి యొక్క జీవితంలో డబ్బు పరంగా టైం పరంగా నష్టపోయే విధంగా కనబడుతున్నది. వారి పరంగా ఒక టర్నింగ్ పాయింట్ అంటారు చూసారా, ఆ విధంగా వీరి జీవితంలో మారిపోయే సూచనలు ఉన్నవి. వాటి ఒక్కటిని జాగ్రత్త చేసుకొని వీరి యొక్క లక్ష్యాన్ని సాధించడం వంటిది చెయ్యండి. అన్ని విధాలుగా శుభ ఫలితాలు కలుగుతాయి. మరియు ఈ యొక్క ఆగస్టు నెల ఎలా ఉంది ఏమిటి చూడగలిగితే వీరికి ఈ యొక్క మిథున రాశి వారికి ఎవరైతే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్స్ చేశారో లేదా ఏదో ఒక స్థలం అది ఒక ఇన్వెస్ట్మెంట్ లాగా కాకుండా భావితరాల వారికి ఉపయోగపడుతుంది అని కొని పడేసిన వారికి కూడా ఈ యొక్క నెల అవి ఆకస్మిక ధనప్రాప్తి పరంగా వీరికి దక్కే సూచనలు ఉన్నవి.
కానీ మరియు తాతల ఆస్తి కానీ ఏదైనా నిధి పరంగా కానీ కూడా వీరికి సూచనలు కనబడుతున్నాయి దక్కే పరంగా. ఈ యొక్క నెల మొత్తం జాగ్రత్త చేసుకోవటం అనేది చేసుకోండి. మరియు ఈ యొక్క రాశివారు ఎప్పటి నుంచో వీరి యొక్క ఫ్యామిలీ కల రూపంగా కారు కొనాలనుకున్నా, బైకు కొనుగోలు చేద్దామనుకున్నా సరే ఈ నెల మంచి శుభమైన నెల అని చెప్పుకోవచ్చు. వీరికి ఆ ఒక ఆశల్ని కూడా నెరవేర్చే నెల అని అన్నింట చెప్పుకునే పరంగా వీరికి అనేది యోగ్యత అనేది కనబడుతున్నది. గృహయోగం మరియు వాహన యోగం అద్భుతంగా విజయంగా వీరికి తీసుకునే సూచనలు ఉన్నవి. అదొక తీసుకునేటప్పుడు ఇంటి పెద్దలని వాళ్ళని అడగటం, సలహాలు తీసుకోవటం, ముందుకు వెళ్ళటం అంటే చేయాలి. డబ్బు కూడా మనకు ఇన్స్టాల్మెంట్ తీసుకున్నా సరే, బ్యాంకు నుంచి లోన్ పరంగా తీసుకున్నా సరే, మన సోమతి ఎంత, తీసుకుంటే కట్టగలుగుతామా లేదా, ఏ విధంగా చేస్తే మనం ఈ యొక్క ప్రతి నెల ఈఎంఐని కట్టగలుగుతాం, జాబ్ పరంగా కాకుండా ఏదైనా పార్ట్ టైం చేస్తే బాగుంటుందా అని కూడా 1కి 10 సార్లు ఆలోచన చేసుకొని వెళ్ళటం మంచిది. కానీ నా ఒక స్నేహితుడు ఇస్తాడు, అన్నదమ్ములు ఇస్తాడు, నా ఒక బంధువు ఇస్తాడు అని మాత్రం తీసుకున్న తర్వాత నష్టపోతారు మీరే. అది ముందుగానే తెలుసుకొని జాగ్రత్త పడడం వంటిది చెయ్యండి. మరియు విదేశీ ప్రయాణం, ముఖ్యంగా ఈ యొక్క రాశివారు విదేశీయాలకి వెళ్ళి ఏదైనా వర్క్ రూపంలో జాబ్ పరంగా కానీ, అక్కడికి వెళ్ళి డ్రైవర్ కానీ పని చేయటం కానీ ఎప్పటి నుంచో ఆశిస్తున్న వాళ్ళు కూడా ఈ నెల వీరికి అద్భుతమైన ఫలితాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. మరియు విద్యార్థులకు ఎవరైతే ఆ ఒక విదేశాలకి వెళ్దాం అనుకుంటున్నారో వారు కొంత జాగ్రత్తగా 1కి 2 సార్లు మనకి ఇది అవసరం ఉందా లేదా, ఇంత ఖర్చు పెట్టి వెళ్తున్నాం, మనకి ఉపయోగకరంగా ఉందా లేకపోతే నష్టంగా ఉందా అని తెలుసుకొని కూడా అక్కడికి వెళ్ళటం అంటూ చేయాలి. వెళ్ళామంటే కాదు, అక్కడ చదివే విధానం, పార్ట్ టైం చేసే డబ్బులు ఎలా ఖర్చు అవుతున్నాయి ఏమిటి అని కూడా తెలుసుకోండి. అక్కడికి వెళ్ళిన వెంటనే ఈ యొక్క రాశి వారికి మనసు డైవర్ట్ అయ్యే విషయం కూడా కనబడుతున్నది. ఆ ఒక డైవర్ట్ కాకుండా తల్లిదండ్రులను వాళ్ళ యొక్క పరిస్థితిని మిమ్మల్ని ఏ విధంగా అయితే అక్కడ పంపించారో అని తెలుసుకొని ప్రతి రూపాయికి సమాధానం చెప్పేలాగా మీరు యొక్క ప్రవర్తన, చదువు, ఆ యొక్క వర్క్ అనేది ఉండాలి. వ్యామోహాలకి, కొత్త పరిచయాలకి తావివ్వకుండా జాగ్రత్తగా ఉండటం వంటిది చేయండి. ఈ యొక్క రాశివారు ఈ నెల అంతా మీ యొక్క ఇష్టమైన కులదేవతను కొలుస్తూ లేదా పితృదేవతలకి వారికి స్మరించుకుంటూ ఏదైనా ఇంట్లో చిన్న కార్యక్రమం, శుభకార్యం కార్యక్రమం వంటిది చెయ్యండి. మరియు ఇవన్నీ కుదరట్లేదు స్వామి, ఎలా మరి జాబు వ్యాపారం అన్నీ ఉన్నాయి కాబట్టి ఏదైనా చిన్న సలహా ఇవ్వండి అని చెప్పగలిగితే ప్రతిరోజు శ్రీ లలితాదేవి సహస్రనామం ప్రతిరోజు ఒక 18 సార్లు జపించడం వలన అన్నింటా శుభయోగాలు, వ్యాపారంలో ఎటువంటి నష్టాలున్నా సరే లాభబాటికి ఎక్కటం, ఆరోగ్యంలో ఇబ్బందులు తొలగిపోయి ఎవరైనా వివాహం కాని వారికి కూడా తొందరగా ఒక రైలు బండి పట్టాల మీద ఎక్కినట్టు మామూలుగా నడుస్తూ అంటే జరుగుతూ ఉండిద్ది. ఈ యొక్క నెల శ్రావణ మాసం ప్రాధాన్యత చూడగలిగితే శ్రావణం అనగా ఈ యొక్క నక్షత్రం శ్రీ మహావిష్ణువు జన్మించిన నక్షత్రము. మరియు ఈ యొక్క శ్రావణ మాసంలో అనేకమైన ముహూర్తాలు, గృహ ప్రవేశాలు, గృహ ఆరంభాలు, వివాహాలకి అన్నిటికీ మంచి యోగితమైన మాసం అనేది చెప్పుకోవచ్చు. ఈ యొక్క నెలలో స్త్రీలకు చాలా వరకు ప్రాధాన్యత ఇచ్చే వ్రతం వరలక్ష్మి వ్రతం. మనకి శాస్త్రాలు చెప్పిన విధంగా చూడగలిగితే పౌర్ణమి ముందు రోజున ఈ యొక్క శ్రావణ మాసం పౌర్ణమి ముందు శుక్రవారమున వరలక్ష్మి వ్రతం ప్రారంభించడానికి శుభ సమయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క నెలలో మనకి 5 శుక్రవారములు ఉన్నవి. కానీ మనకి ఈ యొక్క జూలై 25 నుంచి శ్రావణ మాసం మొదలవుతుంది. మరి ఆగస్టు 23 వరకు ఈ యొక్క శ్రావణ మాసం నెల మొత్తం ఉన్నది కాబట్టి వీటిలో వచ్చే శ్రావణ శుక్రవారంలో 5. కానీ మనకి శాస్త్రాలు ఉన్నంత ప్రకారం పౌర్ణమి ముందు శుక్రవారమే వరలక్ష్మి వ్రతం చెయ్యాలి, అక్కడి నుంచే ప్రారంభించాలి అనేది ఉంది. కాబట్టి అప్పుడు చేస్తేనే చాలా వరకు యోగ్యత అనేది ఎక్కువ లభిస్తుంది. ఆ ఒక వ్రతాన్ని జంటగా పూజించడం వలన శ్రీ మహావిష్ణువుని మరియు లక్ష్మీదేవతని ఇద్దరిని పూజించడం వలన, వ్రతం చేయటం వలన వీరికి సౌభాగ్యం, సంతానం లేని వారికి సంతానం, వివాహం కాని వారికి మంచి సంబంధాలు, వివాహ యోగ్యత మరియు విద్యలో ఎవరైతే స్త్రీలు ఇబ్బంది పడుతున్నారో ఈ వ్రతం చేయటం వలన వారికి కూడా మంచి విద్య, చదువులో మంచిగా రానియటం వంటి కూడా చేస్తూ ఉంటారు. ఈ యొక్క వ్రతం ప్రాధాన్యత చూడగలిగితే అన్నింటా సుఫలితాలు కలుగుతాయి. శుభం. లోకా సమస్త సుఖినో భవంతు.